ఆ దారిని మొత్తం అడ్డం రాళ్ళేసేసి ఆ లెవెల్ చేసేసి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తారు.
16 సంవత్సరాల నుంచి రెంట్‌కుంటున్నాం అన్న. ఇక కట్టుకోవాలంటే మేము కష్టం చేసుకుంటేనే కట్టుకుంటాం కదా.
Welcome to Politikos Media. ప్రస్తుతం మన మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టరేట్లో ఉన్నాము. ఈరోజు Prajavani లో భాగంగా ఇక్కడికి అనేక మంది ప్రజలు రావడం జరుగుతూ ఉంది. జిల్లా నలుమూలల నుంచి కొంతమంది ప్రజలైతే ఈ Prajavani కి రావడం జరిగింది. వాళ్ళ సమస్యలు ఏంటో ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి సార్, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు మొహమ్మద్ తౌసిఫ్ అహ్మద్. నేను కైసర్ నగర్ గాజుల్ రామారాం విలేజ్, కుత్బుల్లాపూర్ మండల్ మాది. మా కైసర్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ని నేను. మా కైసర్ నగర్ ఆనుకొని ఉన్న అలీఫ్ ఇండస్ట్రియల్ ఒక ఇండస్ట్రియల్, దాంట్లో దాదాపు 2000 నుంచి 3000 మంది లేడీస్, జెంట్స్, ముసలోళ్ళు జాబ్లకు వెళ్తారు. వాళ్ళకి 8,000 నుంచి 10-12 వేల వరకే వాళ్ళకి జీతాలు ఉన్నాయి. అయితే వాళ్ళు నడుచుకుంటూ పోయే దారి బంద్ చేసేసారు. రీసెంట్లీ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందని అది బంద్ చేశారు. అది బేస్ చేసుకొని ఆ దారి బంద్ చేసి దాని పక్కన ఈద్గా ఉంది మాది, కైసర్ నగర్ ఈద్గాకి సంబంధించింది. 2000 నుంచి 3000 గజం వరకు ల్యాండ్ని కొందరు ల్యాండ్ గ్రాపర్స్ అది అటాచ్ పెట్టేసి ఆ దారిని మొత్తం అడ్డం రాళ్ళేసేసి ఆ లెవెల్ చేసేసి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తారు. అయితే మేము లాస్ట్ సండే మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ గారు కుత్బుల్లాపూర్, ఆయనకు మేము చెప్తే సార్ వచ్చిండు, అన్న వచ్చేసి అక్కడ విజిట్ చేశారు. అది ఎట్లా అయింది, ఎందుకు చేశారు అనేది ఆ మొత్తం క్లారిటీ వచ్చేసి సార్ ఏం చేశారంటే లాస్ట్ మండే ఏమో మన జోనల్ కమిషనర్ గారికి ఇచ్చారు కుత్బుల్లాపూర్ మండల్కి. దాని తర్వాత ఇవాళనేమో ఆ ల్యాండ్ గ్రాపర్స్ గురించి మన కూనా శ్రీశైలం గౌడ్ మాజీ ఎమ్మెల్యే గారు లెటర్ హ్యాడ్ మీద ఆయన ఒక లెటర్ ప్రింట్ చేయించేసి కలెక్టర్ సార్కి ఫార్వర్డ్ చేసినాం. మేము అసోసియేషన్ నుంచి అన్నగారికి ఇచ్చినాం. అన్నగారేమో మళ్ళా కలెక్టర్ సార్కి రాసి ఇది లెటర్ చూపెడుతున్నాను మీకు. ఇది ఒక్క లెటరు. దాని తర్వాత ఇది బొందల్, అక్కడ బొందలగడ్డలు ఉన్నాయి, ఇంతకుముందు ఉన్నాయి సమాధులు ఫొటోసు, ఇంకా అన్లీగల్ యాక్టివిటీస్ జరిగిన అటాచెస్ పెట్టేసి లేబుల్ చేసిన ఈ ఫొటోస్ కూడా అన్నీ దీనికి జత చేసి మేము కలెక్టర్ సార్కి Prajavani లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎంఆర్ఓ సార్కి కూడా ఇస్తున్నాము, ఆర్డీఓ సార్ని కూడా ఇస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ నుండి జిహెచ్ఎంసి కమిషనర్ గారిని కూడా పోయి బషీర్బాగ్కి ఇస్తున్నాం సార్ని కూడా ఇచ్చేసి, ఇది చాలా మందికి నడవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
ఎంతకాలం అయింది సార్ రోడ్డు బంద్ చేసి?
ఇది 15 to 20 days అయింది.
అందుబాటులో ఉన్న అధికారులు ఎవరైనా కలిసినారా?
కలిసినాం, జోనల్ కమిషనర్ సార్కి కలిసినాము. జోనల్ కమిషనర్ సార్ ఏమో డీసీ సార్కి ఇచ్చిర్రు, డీసీ సార్ ఏమో ఏసీపీ, సిపి టౌన్ ప్లానింగ్ వాళ్ళకు ఫార్వర్డ్ చేసిర్రు. వాళ్ళు వచ్చేసి విజిట్ చేశారు. ఆ ప్రాసెస్ అక్కడ నడుస్తుంది. అక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మెయిన్ ఒక అమ్మాయి కిడ్నాప్ అయిందని ఒక ఇన్సిడెంట్ జరిగితే మా సూరారం పిఎస్సిఐ సార్ వచ్చేసి ఏం చేశారంటే, రీసెంట్లీ అది కొంత 4-5 రోజులు బంద్ చేస్తాము, ఆ రోడ్ ఏదో నడవని కొంచెం దారి బాగలేదు, దానికి మీరు గ్రావెల్ అవి వేయించేసి లెవెల్ చేయించుకోండి, దాని తర్వాత నేను చాలు చేపించేస్తామని సార్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. మేము సార్ని కూడా చాలా thanks చెప్తున్నాం. వాళ్ళు మా బస్తీ సమస్య కూడా చాలా మంచిగా అర్థం చేసుకొని నేను మళ్ళీ దానికి రీఓపెన్ చేపిస్తాను, మీరైతే గ్రేవెల్ వేయించుకొని లేవల్ చేసుకోండి అని చెప్తే మేము మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ సార్ దగ్గర వెళ్ళినాం. సార్ మేము పేదవాళ్ళు, మా కైసర్నగర్లో ఉండేటోళ్ళు, వీళ్ళందరూ కలిసి పైసలు వేసుకొని చెయ్యలేరు సార్, మీరు చేపియండి, రోలింగ్ ఉంది కదని సార్ అన్న దగ్గరికి పోతే అన్న ఏమో వచ్చేసి అక్కడ విజిట్ చేసే వరకు ఇది మొత్తం అక్కడ ల్యాండ్ గ్రాపర్స్ మొత్తం సెటప్ అయింది. అక్కడ రోడ్కి అటాచ్లు పెట్టేసి పెద్ద ఒక 50 ఫీట్ వరకు రాళ్ళు వేసేసిర్రు. ఇక్కడ 2000 3000 గజం వరకు లేవల్ చేసేసి మొత్తం కబ్జా చేయడానికి ప్రయత్నించారు. ఆ చూడంగానే మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ సార్ ఏమో ఇమీడియట్లీ జోనల్ కమిషనర్ సార్కి చెప్పారు, ఎంఆర్ఓకి చెప్పారు, సిఐ సార్తో కూడా మాట్లాడితే శ్రీశైలం అన్న మాట్లాడినప్పుడు కూడా మా సిఐ సార్ ఇదే చెప్పారు, సార్ అది సేఫ్ లేదు దారి అని మేము రీసెంట్లీ బంద్ చేసినాము, అతి త్వరలే మీరు గ్రేవెల్ వేయించేసి లేవల్ చేపియండి, మీరు ప్రభుత్వం తరపు నుంచి జిహెచ్ఎంసీ నుంచి మళ్ళీ అది ఓపెన్ చేసేద్దామని చెప్పారు. కానీ ఇది లైన్ గ్రాపర్స్ ఏమో కబ్జా చేయడానికి ప్రయత్నించారని కలెక్టర్ ఆఫీస్కి వచ్చి Prajavani లో కలెక్టర్ సార్కి లెటర్ ఇచ్చినాము. కానీ కలెక్టర్ సార్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఏమనగా, మా గాజుల రామారాం విలేజ్ కుత్బుల్లాపూర్ మండల్ దీంట్లో దాదాపు 2000 ఎకరాల వరకు జాగా కబ్జా అయింది ఇప్పటివరకు ఒక 4-5 సంవత్సరాల్లో పోయిన కాలంలో. అయితే ఇప్పుడు ఉన్న ఇది ఈద్గా జాగా, ఏ జాగా మిగలలేదని ఇప్పుడు వీళ్ళు ఇవాళ ఈద్గాకు వచ్చిర్రు, రేపు గుడికి పోతారు, రేపు మస్జిద్కు పోతారు, చర్చ్లకు, ఏ జాగా వీళ్ళు వదిలేటట్టు లేరు. కావున దీని మీద గట్టి చర్యలు తీసుకొని ఎవరో ఇది లైన్ గ్రాపర్స్ యాక్టివిటీస్ చేసిరు, కబ్జా చేయడానికి ప్రయత్నించారు, వాళ్ళపైన గట్టి చర్యలు తీసుకొని వాళ్ళపైన వాళ్ళకి శిక్ష వేసి ఆ దారి తీపిచ్చేసి ఆ ఈద్గా ల్యాండ్ మళ్ళీ ఈద్గాకి హ్యాండ్ ఓవర్ చేపియాలని సార్కి కోరుకుంటున్నాము.
నేను బాలాజీ నగర్ నుంచి వచ్చిన అన్న. నా పేరు ఉమామహేశ్వరి. నేను డబల్ బెడ్రూమ్ల గురించి వచ్చిన. నేను ఇట్లా రూములు మాకు ఇల్లులు కట్టుకోవడానికి ఇబ్బంది ఉంది కదా, అదే మేము కిరాయిలు కట్టుకోలేకపోతున్నామని డబల్ బెడ్రూమ్లు వస్తాయేమో అని చెప్పి ఆశతోటి ఈడికి వచ్చినాము. ఈడికి వస్తేనేమో ఫస్ట్ లిస్ట్ నడుస్తుందని చెప్పి చెప్తున్నారు. మళ్ళీ సెకండ్ లిస్టు ఇప్పుడు రాలేదమ్మా అని చెప్తున్నారు. మళ్ళీ సెకండ్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అని అడిగితే ఇంకా మాకే తెలియదమ్మా అని చెప్తున్నారు. మరి వీళ్ళకి తెలియకపోతే మాకు చెప్పాలి కదా, ఏదనేది మాకు ఇంటిమేషన్ కరెక్ట్ ఉండాలి కదా. మేము ఈడ వస్తుందని చెప్పి ఆశతోటి వస్తాం. మేము ఓట్లేసింది కూడా మీ వీళ్ళు ఇస్తారని ఆశతోటే కదా ఓట్లేసి గెలిపించింది. ఇట్లా ఓట్లు వేయరమ్మా, ఇట్లా ఇస్తాం అట్లా ఇస్తాం అని చెప్పిర్రు. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఇంటిమేషన్ వీళ్ళు కరెక్ట్ మాకు ఇయ్యనప్పుడు ఎందుకన్నా అధికారులలో ఉండు మాకు వీళ్ళు? ఆన్లైన్లో మేము మీ సేవలో ఇస్తే లిస్ట్ 2లో వచ్చిందని చెప్పిర్రు.
ఆధార్ నంబర్ చూసుకోరు.
ఇప్పుడు లీస్ట్ 2లో వచ్చిందని చెప్పి ఇక్కడికి వస్తే ఇప్పుడు లీస్ట్ 2 నడుస్తూనే లేదమ్మా, లీస్ట్ 1 నడుస్తుంది అని చెప్తున్నారు వాళ్ళు. మరి ఎప్పుడు వస్తుంది ఈ లీస్ట్ 2 అంటే మాకే తెలియదు అని చెప్తున్నారు. ఇప్పుడు నేను ఉండబట్టి నేను 16 సంవత్సరాల నుంచి రెంట్కుంటున్నాం అన్న. ఇక కట్టుకోవాలంటే మేము కష్టం చేసుకుంటేనే కట్టుకుంటాం కదా. మేము ప్రైవేట్ స్కూళ్ళల్లో మా పిల్లల ఎడ్యుకేషన్ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాం. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ బాగాలేదని ప్రైవేట్ స్కూళ్ళల్లో వేసుకుంటున్నాం మేము మా పిల్లలని. మరి వాళ్ళని చదివించుకోవాలంటే మేము పని చేసుకోవాలి కదా. మేము పనులు కూడా మాకేం కరెక్ట్ లేవు. మేము డ్యూటీలు చేసుకుంటేనే మాకు డ్యూటీలు. ఒక రోజు డుమ్మా కొట్టినామంటే వాళ్ళు కట్ చేస్తారు. అట్లా మేము ఇప్పుడు చేసుకుంటేనే కదా. అట్లానే మేము ఇక్కడ తిరిగితే వీళ్ళేమో ఇప్పుడు మాకు తెలియదమ్మా, 6 నెలలు పట్టొచ్చు, ఎప్పుడైనా పట్టొచ్చు, మాకు తెలియదు అని చెప్తున్నారు. ఇది ఎప్పుడు డబల్ బెడ్రూమ్లు ఎప్పుడు ఇస్తారు అనేది ఇంటిమేషన్ కరెక్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నామన్నా. మేము ఇస్తారా ఇయ్యరా ఏదనేది ఇప్పుడు మేము ఈయన గెలిపించి కూడా ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోతుంది. ఇప్పుడు ఏంది ఇది మాకు ఇస్తారా ఇయ్యరా? సెకండ్ లిస్ట్ అంటారు, థర్డ్ లిస్ట్ అంటారు. ఇది ఇట్లనే రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఇస్తారా ఇయ్యరా ఏది మాకు కరెక్ట్గా తెలియాలని కోరుకుంటున్నాను అన్న.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.